కృష్ణ కురిపించు వాడు వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య, వాడు గోపాలన్నీ కాచేవాడు.
ఈరోజు హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. bodhan పట్టణంలో గల శ్రీ కోటమైసమ్మ సహిత లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం బసవతారకనగరందు కలదు. ఇక్కడ ఇరవై ఐదు ఏళ్లుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడు అయినటువంటి కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణుని పూజించి పిల్లలందరూ ఉట్టి కార్యక్రమం నిర్వహించి గోపిక గో గోపిక మరియు రాధమ్మ కృష్ణుడి వేషంలో ఈరోజు పిల్లలందరూ ఎంతో గొప్పగా అలరించి ఎంతో ఆనందంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకోవడం జరిగింది. కావున హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.